హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ ఆకాకరకాయ మసాలా కర్రీ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఈ సీజన్లో దొరుకుతాయి. ఎస్పెషల్లీ కర్రీ టేస్టే కాదండి, ఇవి కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అయితే కాస్ట్ తగ్గట్టుగానే టేస్ట్ కూడా ఉంటుంది. అయితే ఇది మేము చిన్నప్పుడు ఎక్కువ ఏజెన్సీస్లో పండుతాయని చెప్పి చాలా సీజనల్గా దొరుకుతాయి. ఇప్పుడు సిటీస్లో కూడా మనకి బాగానే దొరుకుతున్నాయి. సో నేను ఈరోజు మా అమ్మ చేసినట్టుగా ఆ మసాలా కర్రీని మీ అందరి కోసం మా వంటింట్లో చేసి చూపిస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదు, నాది గ్యారంటీ. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఒక పావు కిలో ఆకాకరకాయలని తీసుకున్నాను. చూడండి, ఫ్రెష్గా ఇలా ఉన్న ఈ ఆకాకరకాయల్ని నీట్గా వాష్ చేసేసుకొని స్లైసెస్గా కట్ చేసి పెట్టుకుందాము. చూడండి, ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక టూ ఆనియన్స్ని కూడా సన్నగా తరిగి పెట్టాను. ఒక 3 పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్గా ఒక స్పూన్ గసగసాలండి. ఈ కర్రీకి చాలా టేస్ట్ ఇదే వస్తుంది. ఈ గసగసాలని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఈ మిక్సీ జార్లో ఈ గసగసాలని అలాగే ఈ టమాటా ముక్కల్ని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్లో సగం ఆనియన్స్ని కూడా వేసేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందాము. ఇదే మనం ముందుగా చేయాల్సిన ప్రాసెస్. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి ఒక 4-5 స్పూన్స్ వరకు కూడా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మిగిలిన సగం ఆనియన్స్ని ఈ విధంగా వేసేసి అలాగే పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసి ఆనియన్స్ని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ ఈ విధంగా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ఆకాకరకాయ ముక్కల్ని కూడా వేసేసి ఒక్కసారి ఆయిల్లో బాగా కలుపుకొని మూత పెట్టేసి మనం బాగా ఆయిల్లో మగ్గనిద్దాము. ఫ్లేమ్ లోలో పెట్టుకొని నిదానంగా మనకి ఒక 7 to 8 minutes పడుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మనం ఈ ఆకాకరకాయని ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తొందరగానే అయిపోతుంది. సన్నగా కట్ చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా అవుతుంది. ఇదైతే ఒక 5 మినిట్స్లో మనకి కుక్ అయిపోతుంది.
ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చూడండి, మనకు ఆల్మోస్ట్ 70% వరకు కూడా ఆ కాకరకాయ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక 1.5 స్పూన్ వరకు కారం పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా వేసేసుకుందాము. వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసి కొద్దిగా వాటర్ పోసుకుందాము. కొద్దిగా వాటర్ పోసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇప్పుడు ఈ గ్రేవీని మూత పెట్టి ఆయిల్లో ఒక 1-2 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గనిద్దాము. చూడండి, మనకి ఇలా ఆయిల్ అంతా రిలీజ్ అయిపోతుంది. అంటే మనకి గ్రేవీ కూడా వేగింది ఆయిల్లో. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసి బాగా కలుపుకుని కొద్దిగా వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని మనం ఈ ముక్కల్ని ఈ మసాలా గ్రేవీతో పాటు కుక్ అవనిద్దాము. చూడండి, మనకి కాకరకాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందాము. వేసుకొని బాగా కలిపి ఇంకొంచెం దగ్గర పన్నిద్దాము. మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా ఇలా ఓపెన్గానే ఉంచేసి కుక్ చేసుకుందాము. చూడండి, మనకు ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మరో 2 పచ్చిమిర్చి చీలికల్ని వేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా మనకి కర్రీ దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆకాకరకాయ మసాలా కర్రీ రైస్, చపాతీ, ఎనీ ఫ్లేవర్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. సీజనల్గానే దొరుకుతుంది. మీరు ఫ్లేవర్ రైస్ ఇదేంటి కాకరకాయ అంటే అస్సలు చేదు ఉండదండి. ఇది చాలా చాలా బాగుంటుంది. బిర్యానీస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ సీజన్లో దొరికే ఈ ఆకాకరకాయ కర్రీ మా అమ్మ చేసే పాత వంట ఇది. ఈ స్టైల్లో ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.